Prime nine news channel three million సబ్స్క్రైబర్లు అయిన సందర్భంగా కామారెడ్డి జిల్లా నిజాం సాగర్లోని ప్రభుత్వ ఆసుపత్రిలో సెలబ్రేషన్స్ చేశారు. Medical officer Rohit Kumar Goud cake cut చేసి ప్రైమ్ నైన్ ఛానల్కు అభినందనలు తెలియజేశారు. నిజం ఇదే మా ఇజం అనే నినాదంతో ముందుకు వచ్చి అతి తక్కువ సమయంలో ఇంతమంది మనుషులను మనసులను గెలుచుకుందని ఛానల్ యాజమాన్యాన్ని, సిబ్బందిని అభినందించారు. నిజాన్ని నిర్భయంగా ప్రజల వద్దకు చేరవేసే విధంగా ఛానల్ తోడ్పడాలని ఆకాంక్షించారు. అనంతరం జుక్కల్ ప్రైమ్ నైన్ ఆధ్వర్యంలో ఆసుపత్రిలో పండ్లు పంపిణీ చేశారు.
Rohit Kumar, medical officer, P H Nizamsagar. ముందుగా ప్రైమ్ నైన్ వాళ్ళకి త్రీ మిలియన్ సబ్స్క్రైబర్స్ అయిన సందర్భంగా యజమాన్యానికి, మళ్ళీ ఇక్కడ కాన్స్టిట్యుయెన్సీ, జుక్కల్ కాన్స్టిట్యుయెన్సీ స్టాఫ్ అందరికీ శుభాకాంక్షలు తెలుస్తూ, మీరు ఇలాగే సమాజ సేవలో కంటిన్యూ చేయాలని, ఇంకా ముందడుగు చాలా అచీవ్ చేయాలని కోరుకుంటూ, once again congrats, congratulations. Doctor Rohit Kumar, medical officer, P H.